నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి brs పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వార్నింగ్ ఇస్తున్నట్టు, స్వీట్ వార్నింగ్ కాదు అది హాట్ వార్నింగ్ ఇస్తున్నట్టుగా నేను ఒక టైటిల్ పెట్టాను. kcr జాగ్రత్త, లోకేష్ నా అంత మంచోడు కాదు అని చెప్పేసి. నిజంగా చంద్రబాబు నాయుడు అలాంటి వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉందా, ఇచ్చారంటే మేబీ ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సౌమ్యుడు, సో ఇలాంటివన్నీ రాజకీయాల్లో సహజం, విమర్శిస్తూ ఉంటారులే, విమర్శించే వాళ్ళని విమర్శించనివ్వండి, నా పని నేను చేసుకుపోదామని చెప్పేసి ఆయన రూట్లో ఆయన వెళ్ళిపోయే రకం. ఆయన ఎక్కడా కూడా వార్నింగ్లు గీర్నింగ్లు ఇవ్వరు. సో కానీ లోకేష్ మాత్రం అలా కాదు, అన్నీ ఖచ్చితంగా పరిశీలించి పట్టుకుంటారు, చాలా గట్టి పట్టుబడతారు. లోకేష్ పట్టుబడితే ఎలా ఉంటుందని చెప్పేసి ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే కనుక 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నేతలు అంటే కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఆ పార్టీలోని మంత్రులుగా పనిచేసిన వీళ్ళంతా, విడదల రజనీ కావచ్చు, వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడిని అనవసరంగా ఎంత నానా మాటలు అన్నారు, ఎలా దుర్భాషలాడిన వాళ్ళు ఉన్నారు, ఎలాగా గేలి చేసిన వాళ్ళు ఉన్నారు అనేది మనం చూసాం. అవన్నీ కూడా నోట్ చేసుకున్నాడు లోకేష్, తన మైండ్లోనే నోట్ చేసుకున్నాడు, చిప్పులోకి వెళ్ళిపోయినాయి. ఇక వాళ్ళకి పిచ్చెక్కించడం ఒక్కటే మిగిలింది అన్నట్టుగా 2024 ఎన్నికల తర్వాత ఒక్కొక్కళ్ళ పరిస్థితి ఏమైందో మనం చూడొచ్చు. అసలు ఆ అనిల్ కుమార్ యాదవ్ విషయమే తీసుకుంటే నెల్లూరు నాది, నెల్లూరు నా అడ్డా, ఇక్కడి నుంచి నన్ను కదిలించే వాళ్ళు లేరు అన్నట్టుగా విర్రవీగాడు. అయితే ఇప్పుడు అసలు అడ్రస్ లేకుండా పోయాడు అనిల్ కుమార్ యాదవ్. అయితే నెల్లూరులో ఎందుకుంటాడు ఆయన? నరసరావుపేట ఎంపీగా కంటెస్ట్ చేశాడు కదా 2024 ఎన్నికల్లో, నరసరావుపేటలో ఉంటాడేమో చూసుకోండి అని మీరు అనొచ్చేమో. అక్కడ కూడా అడ్రస్ లేడు, అడ్రస్ లేకుండా మద్రాసు వెళ్ళాడని చెప్పేసి అంటారు చూసారా వెనకటికి. అలాగే ఆయన మెడ్రాస్లో ఉంటున్నాడు అని చెప్పేసి నెల్లూరులో టాక్ నడుస్తుంది. అక్కడి నుంచే ఆయన బిజినెస్లు అన్నీ కూడా మానిటర్ చేసుకుంటున్నారట. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి పెద్దగా పొలిటికల్గా ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఇప్పటికీ కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, లేకపోతే దాన్ని ఏమంటారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరో పర్సన్కి అవకాశం ఇచ్చారని అంటున్నారు. రాబోయే ఎన్నికల టైంకి కూడా ఆయన్నే ఉంచి పెడతారు, ఆయనే ఎమ్మెల్యే అభ్యర్థి కూడా నెల్లూరు సిటీ నుంచి అని చెప్పేసి టాక్ నడుస్తుంది. మొత్తం మీద చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి అలా అయిపోయింది. రోజా పరిస్థితి చూసాము, నగరంలోనే ఉండటానికి వీలు లేకుండా నగరి వైసీపీ నేతలే ఆమెని తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడింది. కొడాలి నాని పరిస్థితి చూసుకుంటే అనారోగ్యం వెంటబడుతుంది. వల్లభనేని వంశీ పరిస్థితి మరోసారి ఎప్పుడు జైలుకు వెళ్లాలా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఒక్కొక్క నాయకులది ఒక్కొక్క తీరు. ఇదంతా కూడా ఎలా దాపురించింది, ఈ పరిస్థితులు ఎలా ఏర్పడ్డాయి అని అంటే వాళ్ళందరికీ కేవలం మూడే మూడు పదాలు, మూడే మూడు అక్షరాలు, లోకేష్, ఈ మూడు అక్షరాలే దానికి కారణం అని చెప్పేసి చెప్పొచ్చు. సో ప్రస్తుతం kcrకి కూడా అటువంటి గతి పట్టినా కానీ ఆశ్చర్యపోకర్ల భవిష్యత్తులో. ఎందుకంటే kcr ఆయన ఉన్నచోట ఉండకుండా అనవసరంగా చంద్రబాబును గెలికాడు, చంద్రబాబు నానా మాటలు అన్నాడు. ఎందుకన్నాడు ఏంటి అనేది మొన్న ప్రెస్ మీట్లోనే మనం చూసాం. ఇక kcr విషయానికి వస్తే రాక రాక బయటకు వచ్చాడు ఆయన. 2023 నవంబర్ నెలలో brs పార్టీ ఓడిపోయింది. తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు జరిపితే brs పార్టీ ఓడిపోయింది. అప్పుడు ఆయన హైదరాబాద్ను వదిలిపెట్టి ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. మామూలుగా ఓడిపోయిన ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? ఎప్పుడైనా ఓ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని మేము గౌరవిస్తున్నాం, మాలో ఏం లోపాలు ఉన్నాయో మేము చెక్ చేసుకుంటాం, నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాం, ఈలోపు ప్రతిపక్ష పాత్రని మేము చక్కగా పోషిస్తాం, ప్రజలకి అండగా నిలుస్తాం, ప్రభుత్వానికి సలహాలు ఇస్తాం, ప్రభుత్వం ఏమైనా తప్పు చేస్తే గనక చొక్కా పట్టుకుని నిలదీస్తాం అని చెప్పేసి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టుగా, ప్రజల మ్యాండేట్ని గౌరవించినట్టుగా ఒక ప్రెస్ మీట్ పెట్టి నాలుగే నాలుగు మాటలు, ఎక్కువసేపు మాట్లాడక్కర్లేదు, నాలుగే నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవచ్చు. కానీ kcr చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి బాధపడే మనిషి. ఆ మనిషి అసలు ఇలాంటివి తీసుకోలేడు, ఓటమిని ఆ మనిషి భరించలేడు. అందుకే ఆయన ప్రజలకి కూడా మొహం చూపించకుండా, అంటే 9.5 సంవత్సరాలు 2014 నుంచి 2023 నవంబర్ వరకు ఆయనకి అధికారాన్ని కట్టబెట్టిన ప్రజలు, అధికారంలో ఆయన ఉండటానికి కారణమైన ప్రజలకి మొహం కూడా చూపించకుండా ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ఆయన చాలా అంటే చాలా తక్కువ సందర్భాల్లో బయటకు వచ్చారు. ఎప్పుడెప్పుడు బయటకు వచ్చారా అంటే తుంటి ఎముక విరిగింది కదా, అప్పుడు ఒకసారి ట్రీట్మెంట్ కోసం బయటకు వచ్చారు. ఆ తర్వాత 2024 పార్లమెంటు ఎన్నికలు జరిగాయి దేశవ్యాప్తంగా. పార్లమెంటు ఎన్నికల్లో brs పార్టీకి పట్టం కట్టండి మళ్ళీ అని చెప్పి ప్రజల్ని అభ్యర్థించడానికి బయటకు వస్తే ప్రజలెవరూ కూడా kcr మాటని లెక్క చేయలేదు. అంటే నార్మల్గా kcr ఏం చెప్తారంటే, అసలు నా అంత వ్యక్తి లేడు, నేను వచ్చానంటే ప్రజలంతా నన్ను మహారాజును చూసినట్టు చూస్తారు, నన్ను ఒక ఆరాధ్య దైవంగా భావిస్తారు, నేను తెలంగాణకి బాపుని, తెలంగాణ జాతి పితని అని చెప్పేసి చెప్పుకుంటారు. పులి నోట్లో తలకాయ పెట్టినట్టు చావు నోట్లో తలకాయ పెట్టి నేను తెలంగాణని సాధించానని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటారు kcr. కానీ అన్ని గొప్పలు చెప్పుకున్నారు తెలంగాణలో జరిగిన ఎన్నికల సమయంలో, అంటే పార్లమెంట్ ఎన్నికల సమయంలో అన్ని గొప్పలు చెప్పుకున్నారు kcr. కానీ ఎక్కడా కూడా ప్రజలు వాటి ఏటిని కూడా విశ్వసించలేదు. తెలంగాణకి అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అలియాజ్ brs రాష్ట్ర సమితికి తెలంగాణ ప్రజలు 0 సీట్లు ఇచ్చారు పార్లమెంట్ ఎన్నికల్లో. సో చావు తప్పి కన్నులొట్టబోయిందని అంటారు చూసారా, ఎలాగో మొత్తానికి చాలా కాలం తర్వాత మళ్ళీ బయటపడ్డారు. అంటే కొంతలో కొంత ఉపశమనం ఏది లభించిందంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాదాపుగా 3700 3800 పంచాయతీలు brs పార్టీ వశమయ్యాయి. అది కూడా పెద్ద విజయం ఏం కాదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అవతల కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు కావచ్చు, మొత్తం అయితే 8700 పంచాయతీలను సొంతం చేసుకున్నారు. బీఆర్ఎస్కి వచ్చింది కేవలం 3700 3600, మహా అయితే 3800 వేసుకోండి. సో 3800 వీళ్ళకి వస్తే 8900 వాళ్ళకి వచ్చినాయి. అంటే వీళ్ళకన్నా 2 రెట్లు ఇంకా ఎక్కువ, 2 రెట్ల కన్నా ఎక్కువ. సో మరి వాళ్ళు ఇంకా ఎంత విర్రవీగాలి? సో అయినా వాళ్ళు ఏం విర్రవీగలేదు. మొత్తం మీద kcr మాత్రం బయటకు వచ్చారు. ఇదే అదును, ఇక పార్టీని లేపుదామని అనుకుని బయటకు వచ్చారు. ఎందుకంటే అంతకన్నా ముందు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ జరిగాయి కదా, గుర్తుంది కదా మీకు? గ్రామ పంచాయతీ ఎన్నికల కన్నా ముందు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు జరిగాయి. అప్పుడు మాత్రం kcr బయటికి రాలేదు. ఓడిపోతాము, జూబ్లీ హిల్స్ బై ఎన్నికల్లో ఓడిపోతాము, బై ఎలక్షన్లో ఓడిపోతామన్న విషయం kcrకి చాలా బాగా తెలుసు. అందుకే ఆ ఓటమికి నేను కారణం అవ్వకూడదనుకొని తన కొడుకుని ముందుకు నెట్టి ఆయన్నే బలి చేశాడు, కేటీఆర్నే బలి చేశాడు. ఆ ఎలక్షన్లో ఓడిపోతామన్న విషయం హరీష్ రావుకు కూడా తెలుసు. హరీష్ రావు కూడా తండ్రి చనిపోయాడన్న వంకతోటి సైడ్ అయిపోయారు. సైడ్ అయిపోతూనే ఆయన పార్టీ ఓటమికి ఇంకా కృషి చేశాడు. ఎందుకంటే kcr అభ్యర్థిత్వాన్ని ఎవరైనా ఒకళ్ళిద్దరు నాయకులు విశ్వసిస్తున్నా, సపోర్ట్ చేస్తున్నా, బలపరుస్తున్నా వాళ్ళు కూడా వెనక్కి తగ్గాలన్న ఉద్దేశంతో ఆయన ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో brs పార్టీ ఓటమికే కృషి చేశారు అని చెప్పేసి కవితే ఆరోపించారు. ఇక కవిత అంటారా, ఆవిడ ఎప్పుడో పార్టీలో నుంచి బయటకు వచ్చేశారు. ఆవిడకి brs party Jubilee Hills by ఎలక్షన్లో ఓడిపోవటమే కావాలి, అదే జరిగింది. వైద్యుడు కోరింది అదే, రోగి కోరింది అదే అని మొత్తం మీద జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో brs పార్టీ ఓడిపోయింది. సో ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే వాటిల్లో కొద్దో గొప్ప brs పార్టీకి కాస్త ఉపశమనం కలిగింది. ఆ ఉపశమనం కలిగింది కదా అని చెప్పేసి kcr బయటకు వచ్చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇక చూసుకోండి విజృంభిస్తాం అది ఇది అని చెప్పేసి, అలాగే brs పార్టీని ఇంకా ఎలా బలంగా ముందుకు తీసుకువెళ్తారా అని చెప్పేసి, అలాగే కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టే విధంగా, అసలు రేవంత్ రెడ్డి నోట మాట రాని విధంగా brs పార్టీ అధినేత kcr సభ ఉండబోతుంది, ప్రెస్ మీట్ ఉండబోతుంది అని చెప్పేసి అంతా ఎక్స్పెక్ట్ చేశారు. దానికి ముందు రోజు అంటే రేపు kcr ప్రెస్ మీట్ పెడతారు పార్టీ ఆఫీస్కి వచ్చి అని చెప్పేసి అనౌన్స్మెంట్ వచ్చాక ఈరోజు నైట్ అంతా brs పార్టీ శ్రేణులంతా కూడా సోషల్ మీడియా వేదికగా అసలు ఎంత పెద్ద హైప్ తీసుకొచ్చారంటే, బాహుబలి సినిమా ఫస్ట్ హాఫ్ రిలీజ్ అవబోతున్నప్పుడు ఎంత హైప్ వచ్చిందో, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడన్న దానికి సెకండ్ హాఫ్ రిలీజ్ కాబోతున్నప్పుడు, సెకండ్ పార్ట్ రిలీజ్ కాబోతున్నప్పుడు ఎంత హైప్ వచ్చిందో అంతకన్నా ఎక్కువ హైప్ తీసుకొచ్చారు kcr ప్రెస్ మీట్కి. తీరా చూస్తే ఆయన ఆ ప్రెస్ మీట్ గంటన్నర పాటు సాగింది. మొత్తం మీద ఎక్కడా కూడా ఒక్కచోట కూడా రేవంత్ రెడ్డి పేరు కూడా తీసుకురాలేదు. సో తుస్సుమంది అని అనిపించారు. కాకపోతే ఒక పెద్ద తప్పు ఏం చేశారంటే చంద్రబాబు నాయుడిని విమర్శించారు. చంద్రబాబు నాయుడిని విమర్శించడం kcrకి brs పార్టీకి కలిసొచ్చే అంశమా అంటే ఒకప్పుడైతే కలిసొచ్చే అంశమే. ఎప్పుడు? 2014కి ముందు వరకు. ఎందుకంటే 2004 నుంచి 4 వరకు, అంటే 1995 నుంచి 2004 వరకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత 2004 నుంచి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీనే. కానీ 2014 కన్నా ముందు అంటే 2012 ఆ టైంలో రాష్ట్ర విభజన కూడా జరిగిపోయింది. ఇక 2014లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పాత్రను కూడా పోషించడానికి వీలు లేకుండా వచ్చిన ఆ 15 సీట్లని కూడా టీఆర్ఎస్ పార్టీలోకి లాగేసుకున్నారు.
మొత్తం అంతా 1-2 సీట్లు, 1-2 స్థానాలు తప్ప రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని ఒకళ్ళిద్దరిని అయితే తీసుకోలేకపోయారు. కానీ మిగతా అందరినీ తీసేసుకుని టీడీఎల్పీని టీఆర్ఎస్లో విలీనం చేసేసుకున్నారు శాసనసభలో. అలా విలీనం చేసుకున్న తర్వాత ఇంకేముంటుంది చంద్రబాబుకి ఇక్కడ? సో 2018 ఎన్నికల్లో కంటెస్ట్ చేసినా కానీ ఓడిపోయింది. తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేస్తే ఓడిపోయింది. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఏపీలో కంటెస్ట్ చేసిన తెలుగుదేశం పార్టీ కూడా అక్కడ కూడా ఓటమి పాలైంది. కేవలం 23 సీట్లు వచ్చాయి. సో kcr రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చానని చెప్పేసి సంబరపడిపోతూ చెప్పుకున్నారు. సో ఇంకా ఏముంటుంది, తెలంగాణలో ఎప్పుడు పోటీ చేయలే. అప్పటి నుంచి 2018 ఆఖరిసారి పోటీ చేశారు, ఆ తర్వాత పోటీ చేయలే. కానీ ఇప్పుడు kcr ఏమంటారంటే, పాలమూరు ఎండిపోవటానికి చంద్రబాబు నాయుడే కారణం, పాలమూరులో వలసలకి చంద్రబాబే కారణం, తెలంగాణ ఎండిపోతుందంటే అందుకు తెలుగుదేశం పార్టీయే కారణమని ఇప్పుడు మొదలుపెట్టారు. అంటే 2004లో రాజశేఖర్ రెడ్డితో కలిసి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూ ఆనాడు పోటీ చేసినప్పుడు తెలియలేదా పాలమూరు ఎండిపోయిందని, పాలమూరు ఎండిపోవడానికి చంద్రబాబే కారణమని? మరి 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డితోనే కలిసి ఉన్నారు కదా, మరి అప్పుడెందుకు పాలమూరు ఎండిపోతుంది, పాలమూరుకు నీళ్లు ఇవ్వండి అని రాజశేఖర రెడ్డిని అడగలేదు? ఆ తరువాత చంద్రబాబుతోనే కలిసి 2009లో మరి ఎన్నికలకు వెళ్ళారు కదా, ఆ రోజు రాజశేఖర రెడ్డి కూడా సిగ్గుండలయ్యా రాజేందర్ కూర్చో, ఏం మాట్లాడుతున్నావు, 50 సీట్లు పోటీ చేశారు, ఎన్ని గెలిచారయ్యా, పట్టుమని 10 గెలవలేదని గేలి చేశారు. మరి అప్పుడు పోటీ చేసిన టైంలో మీకు గుర్తు చేయడానికి చెప్తున్నాను ఇవన్నీ మాటలు కూడా, రాజశేఖర రెడ్డి టీఆర్ఎస్ పార్టీని అవహేళన చేసిన విషయాన్ని కూడా ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఆ రోజు తెలంగాణలో తెలుగుదేశంతో కలిసి పోటీ చేశారు కదా kcr, టీఆర్ఎస్ పార్టీ కలిసి పోటీ చేసింది కదా, అప్పుడు తెలియలేదా టీఆర్ఎస్ పార్టీకి ఆనాడు గుర్తు రాలేదా పాలమూరును ఎండబెట్టింది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అనని? అంటే రాజకీయాల కోసం తమ పదవుల కోసం ఎవరితోనైనా కలుస్తారా? తెలంగాణను ఎండబెట్టింది తెలుగుదేశమే అనంటే, పాలమూరును ఎండబెట్టింది చంద్రబాబు నాయుడే అంటే మరి ఆ రోజు ఎందుకు కలిసి పోటీ చేశారు? సో ఇవన్నీ కూడా kcr తెలంగాణ సమాజానికి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. సో పైగా ఎప్పుడో అయిపోయిన సబ్జెక్ట్ అది. ఆ తర్వాత 2014లో తానే ముఖ్యమంత్రి అయ్యాడు. ఒక దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తాను టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే అని చెప్పేసి ప్రామిస్ చేసి, ఆ ప్రామిస్ని తొంగలో తొక్కి, ఆ ప్రామిస్ని అసలు ఎక్కడో ఇసిరి పారేసి ఆయనే ముఖ్యమంత్రి పీఠం మీద ఎక్కి కూర్చున్నారు. ఎక్కి కూర్చున్న తర్వాత ఎన్నేళ్లు పరిపాలించారు? 9.5 సంవత్సరాలు పరిపాలించారు. అంటే 2014 నుంచి 2023 నవంబర్ వరకు 9.5 సంవత్సరాలు పరిపాలించారు. పరిపాలించినప్పుడు పాలమూరుకు నీళ్ళు ఇవ్వాలి, ఎండిపోతోంది పాలమూరు, తెలుగుదేశం పార్టీ తెలంగాణను ఎండబెట్టింది, మనమైనా పచ్చపచ్చగా మార్చాలి, పాలమూరులో వలసలు ఉండొద్దు, పాలమూరులో కూడా పచ్చని పంట పొలాలు ఉండాలి అని చెప్పేసి kcr ఎందుకు అనుకోలేదు?
పాలమూరుకి ఎత్తిపోతల ప్రాజెక్టులు ఎందుకు కట్టలేదు? పాలమూరుకి కృష్ణా జలాలు ఎందుకు ఇవ్వలేదు? kcr చెప్పినట్టుగా పాలమూరు నానుకునే ఉంటుంది కదా కృష్ణా నది, కృష్ణా బేసిన్, ఎందుకని నీళ్లు తీసుకురాలేకపోయారు? అంటే kcr వైఫల్యం చెందారని ఆయన కూడా ఒప్పుకున్నట్టేనా? సో ఇక ఇవన్నీ పక్కన పెడితే తాజాగా జరిగిన CII summit 2025 CII summit వైజాగ్లో నిర్వహించారు. సో ఈ వైజాగ్లో నిర్వహించిన సమ్మిట్ ఎంత ఘనంగా జరిగింది, ఎన్నెన్ని దేశాల నుంచి కంపెనీల ప్రతినిధులు అలాగే వ్యాపారవేత్తలు వచ్చారు అన్న విషయాన్ని మనం చూసాం. ఈ సదస్సుకి CII సమ్మిట్కి వివిధ దేశాల ప్రతినిధులను తీసుకురావడానికి చంద్రబాబు, లోకేష్ ఎంత కృషి చేశారు, ఎన్ని దేశాలు తిరిగారు, లండన్ వెళ్ళారా, దావోస్ వెళ్ళారా, అమెరికా వెళ్ళారా, దుబాయ్ వెళ్ళారా, ఇవన్నీ కూడా మనం చూసాం. దానికి ప్రతిఫలమే ఇక్కడ మనం చూస్తున్న ఫొటోస్ అన్నీ కూడా. ఇన్ని దేశాల ప్రతినిధులు తరలి వచ్చి విశాఖపట్నానికి ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ఎంఓయూలు కుదుర్చుకున్న వాటన్నిటికీ సంబంధించి ప్రతి ఒక్కటి కూడా పబ్లిక్ డొమైన్లో పెడుతున్నారు, ఉన్నాయి కూడా. అయినా కానీ kcr ఏం చేశారు, ఈ ఎంఓయూలు అన్నీ కూడా హోటళ్లలో ఉండే సర్వర్లు, వంటవాళ్ళు, వాళ్లతో సంతకాలు చేయించిన ఎంఓయూలు అవన్నీ బోగస్ ఎంఓయూలు, వాటికి హైప్ తీసుకురావడానికి చంద్రబాబు ఆడే డ్రామా తప్ప ఏమీ లేదు అని చెప్పేసి ఎద్దేవా చేశారు. సో ఇక్కడ లోకేష్ని స్ట్రైక్ చేశారు kcr. సో ఎప్పుడైతే లోకేష్ని హిట్ చేశారో, చంద్రబాబుని అవమానించి చంద్రబాబు తీసుకొచ్చే అభివృద్ధిని, చంద్రబాబు తీసుకొస్తున్న కంపెనీల్ని, చంద్రబాబు తీసుకొస్తున్న పెట్టుబడుల్ని కూడా అవమానించారో, లోకేష్ని అక్కడ రప్చర్ చేశారు. లోకేష్ ఆ టైంలో మాత్రం కామ్గా ఉంటారని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా పొరపాటే. ఇచ్చిన దానికి వడ్డీతో సహా కలిపి తిరిగి ఇచ్చేస్తారు లోకేష్. సో kcrకి భవిష్యత్తు కాలంలో తిరిగి ఇచ్చేస్తారు kcr వడ్డీతో సహా అని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, అలాగే పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడుతున్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక దీంట్లో లోకేష్ కృషి కూడా ఉంది. సో ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే kcr చెప్పినట్టు ఈ ఎంఓయూలన్నీ కూడా బోగస్సే, వీళ్ళంతా కూడా ఆర్టిస్టులు, పైగా వీళ్ళందరూ కూడా హోటల్లో సర్వర్లు అని చెప్పేసి అనుకుంటే వీళ్ళందరి ముఖాలు ఉన్నాయి కదా. సో ఒకసారి వీళ్ళు ఎవరా అని చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది కదా. సో ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా చెప్పాలి, ఈ ఫొటోస్ కాకుండా ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అప్పట్లో విజయసాయిరెడ్డి ఒక ట్వీట్ పెట్టారు, మీరు కుదుర్చుకున్న ఎంఓయూలు 13 లక్షల కోట్లకి సంబంధించినవి, వాటిల్లో సగం గ్రౌండ్ అయ్యేలాగా చూసుకుంటే కూడా ఆంధ్రప్రదేశ్ గతి మారిపోతుంది. చాలా మంచి పని చేశారు. ప్రతి ఒక్కటి కూడా పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉండేలాగా ఏ సంస్థ రాబోతుంది, ఏ సంస్థ పెట్టుబడి పెట్టబోతోంది, ఏది గ్రౌండ్ అవబోతుంది, ఏది అంటే వేకెన్సీస్ సంబంధించి ఏ ఉన్నాయి, ఇంకా ఏం రాబోతున్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని కూడా పబ్లిక్ అంతా కూడా తెలిసేలాగా ఏర్పాటు చేయండి. అది పార్టీకి మీకు మంచి పేరు తీసుకొస్తుంది, మీ పేరు చాలా కాలం పాటు నిలబడుతుంది అన్నట్టుగా ఆయన ఒక ట్వీట్ పెట్టాడు. నిజంగా అవన్నీ బోగస్ కంపెనీలు అయితే విజయసాయిరెడ్డి అలాంటి ట్వీట్ పెడతారా? తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని కీర్తిస్తారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు అన్నా తెలుగుదేశం పార్టీ అన్నా విజయసాయిరెడ్డికి పీకల వరకు కసి ఉందని అందరికీ తెలుసు. ఎంత జగన్మోహన్ రెడ్డిని విభేదించి బయటకు వచ్చినా ఏనాడు చంద్రబాబుని పొగడలేదు, చంద్రబాబుని అంటే కీర్తించలేదు, చంద్రబాబు పనితనాన్ని మెచ్చుకోలేదు విజయసాయిరెడ్డి. కానీ ఈ సిఐఐ సమ్మిట్ 2025 మాత్రం చాలా ప్రెస్టీజియస్గా జరిగింది కాబట్టి ఆయన కూడా కీర్తించకుండా ఉండలేకపోయాడు, దాని గురించి ట్వీట్ చేయకుండా ఉండలేకపోయాడు. పైగా ఇది బోగస్ సమ్మిట్ అయితే కేంద్రం ప్రతినిధులు కూడా ఎందుకు వస్తారు? ఈ సిఐఐ సమ్మిట్కి నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు కూడా హాజరయ్యారు కదా, కేంద్రం నుంచి మంత్రులు కూడా వచ్చారు, హాజరయ్యారు, దాంట్లో పాల్గొన్నారు. ఈ మధ్య కూడా మనం చూసాం, విశాఖపట్నానికి కాగ్నిజెంట్ రాబోతుంది, దానికి సంబంధించి శంకుస్థాపన కూడా జరిగింది. దాంట్లో లోకేష్ కూడా పాల్గొన్నారు ఆ శంకుస్థాపన కార్యక్రమంలో. అలాగే భవిష్యత్తులో ఎన్ని కంపెనీలు రాబోతున్నాయి అనేది కూడా మనం చూస్తున్నాం. సో ఇదంతా చూస్తూ కూడా kcr ఇప్పటికీ వీళ్ళంతా హోటల్లో సర్వర్ల చేత సంతకాలు చేయించాడు చంద్రబాబు, హోటల్లో ఉండే వెయిటర్ల చేత సంతకాలు చేయించాడు అని చెప్పేసి సిఐఐ సమ్మిట్ మీద కూడా విషం కక్కే ప్రయత్నం చేశారు. అంటే kcr ఎంత భయపడుతున్నారు చంద్రబాబును చూసి? kcr ఒకవేళ తెలంగాణలోకి చంద్రబాబు వస్తారేమో అని చెప్పేసి ముందుగానే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా? ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఒక వ్యాఖ్యం ఉంది, కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ఫైట్ చేసే ఇంకొక పార్టీ లేకపోతుంది, బీజేపీకి ఒక సపోర్ట్ కావాలి. సో brs ఆ సపోర్ట్ ఇస్తుందా లేదా అని చెప్పేసి మొన్న జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ వరకు కూడా బీజేపీ వెయిట్ చేసి చూసింది. కానీ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో brs ఫెయిల్ అవ్వటాన్ని బీజేపీ గమనించింది. సో వీళ్ల వల్ల కాదు అని చెప్పేసి నిర్ధారించుకుంది. అందుకనే కాంగ్రెస్ పార్టీని దించాలంటే మరో బలమైన పార్టీ కావాలి కాబట్టి వెయిట్ చేస్తుంది. ఈ టైంలో తెలుగుదేశం పార్టీ గనక దిగింది రంగంలోకి తెలంగాణలోకి అని అంటే గనక brs గల్లంతవుతుంది. పైగా టీఆర్ఎస్ అనే పేరున్నంత వరకు కూడా brs పార్టీకి ఒక సెంటిమెంట్ ఉండేది. తెలంగాణ రాష్ట్ర సమితి అన్నంత వరకు ఆ పార్టీకి ప్రాంతీయ పార్టీగా ప్రాంతీయ పార్టీ అని కూడా అనకూడదు, ఉప ప్రాంతీయ వాదంతో పుట్టుకొచ్చిన ప్రాంతీయ పార్టీగా దానికి ఒక క్రెడిబిలిటీ ఉండేది. ఎప్పుడైతే దాన్ని brs అని చెప్పి మార్చారో దాని మీద ఉన్న సెంటిమెంట్ కూడా పోయింది. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ అని చెప్పేసి పెట్టిన తర్వాత అర్ధరహితంగా భారతీయ రాష్ట్ర సమితి అని చెప్పేసి పెట్టారు. జాతీయ భారతీయ అని అంటే జాతీయ పార్టీ కిందకి వెళ్తుంది. మళ్ళీ రాష్ట్ర అనేంటి పక్కన అని చెప్పేసి ఒక విధమైనటువంటి క్వశ్చన్ మార్కు కూడా చాలామంది నిపుణుల్లో రైజ్ అయింది. భారతీయ రాష్ట్ర సమితి ఏంటి, మళ్ళీ భారతీయ సమితి పార్టీ అని పెట్టుకోవాలి, లేకపోతే ఇంకా వేరే ఏదైనా పేరు చూసుకోవాలి.
brs పార్టీ అని చెప్పేసి పెట్టి kcrని కూడా దేశ్కి నేత అని చెప్పేసి ఒక ఎలివేషన్ ఇచ్చి లేపారు. ఆయన కూడా వివిధ రాష్ట్రాలు తిరిగి వచ్చారు. తీరా చూస్తే చతికిల పడ్డారు, తెలంగాణలోనే ఓడిపోయారు. ఇక మహారాష్ట్రలో ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారు, ఏపీలో కూడా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తానని కొంతమందిని పార్టీలోకి తీసుకున్నారు. సో తీసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ brs ఓడిపోయింది తెలంగాణలో, అసలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, kcrని కలుద్దామని వస్తే వాళ్ళకే అపాయింట్మెంట్ లేదు, బయట గేటు బయట నిలబడి కాసేపు వెయిట్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఆ నేతలు కూడా, మహారాష్ట్ర brs నేతలు అండ్ ఆంధ్రప్రదేశ్ brs నేతలు అపాయింట్మెంట్ దొరక్క వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్న ఈ పరిస్థితిలో kcr ఇలాంటి వ్యాఖ్యలు చేసి మళ్ళీ అసలు తెలంగాణలో బలమైన నేత రేవంత్ రెడ్డి లాంటి నేత నుంచే ఎదుర్కోలేనంత దెబ్బల్ని ఇప్పుడు తింటుంటే brs మళ్ళీ కెలికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న లోకేష్ లాంటి నేతని ఇంకొక నేతని కూడా కెలికి పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఎటు తీసుకెళ్తుంది అసలు brs పార్టీని? ఉన్న వాళ్ళతోనే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళతోటే ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటే, కాంగ్రెస్ పార్టీతోటి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటే, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీని కూడా పిలిచి తగాదా పెట్టుకున్నట్టుగా ఉంది kcr పరిస్థితి చూస్తే. భవిష్యత్తులో అసలు brsని ఉంచాలనుకుంటున్నారా ముంచాలనుకుంటున్నారా అని చెప్పేసి brs వాళ్లే ప్రశ్నించుకుంటున్న సందర్భం ఇప్పుడు తెలంగాణలో వినిపిస్తుంది. మరి ఏం జరుగుతుందా, లోకేష్ ఎలాంటి రివెంజ్ తీర్చుకుంటారా అని చెప్పేసి అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి వినిపిస్తున్న మాట ఇంకోటి ఏంటంటే, లోకేష్ లీగల్గా ప్రొసీడ్ అవబోతున్నారు. kcr చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో సిఐఐ సమ్మిట్ మీద అసలు అర్ధరహితమైన వ్యాఖ్యలు చేశారు, లేనిపోని వ్యాఖ్యలు చేశారు, వాటిని కించపరిచేలాగా వ్యాఖ్యలు చేశారు ఎంఓయుల్ని. సో వాటి మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకునే అవకాశం ఉంది, ప్రొసీడ్ అవబోతున్నారట అని చెప్పేసి టాక్ నడుస్తుంది ఇంటర్నల్గా. మరి ఇది ఏమవుతుందా, kcrకి ఎలాంటి చిక్కులు తెచ్చి పెట్టబోతుందా తెలియాలంటే వేచి చూడాలి. Thank you.